Kuwait నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ముఖ్యాంశాలు, Kuwait News Highlights అయితే స్వాగతం అన్న. కువైట్ లో డ్రైవింగ్ లైసెన్సుల జారీ విషయంలో అరబ్ దేశాలలో కువైట్ మొదటి స్థానంలో నిలిచిందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కువైట్ లో ఈద్ ఆల్ ఆదా ప్రార్థనల కోసం, బక్రీదు ప్రార్థనల కోసం మసీదులతో పాటు యాభై నాలుగు ప్రదేశాలను ఏర్పాటు చేసినట్లు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే జూన్ పదహారవ తేదీ ఆదివారం రోజున కువైట్ దేశవ్యాప్తంగా తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషాలకు ఈద్ ప్రార్థనలు జరగనున్నాయని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్ లో ఈద్ ఆల్ ఆదా సెలవులు జూన్ పదహారు ఆదివారం నుంచి జూన్ పద్దెనిమిది మంగళవారం వరకు మూడు రోజుల పాటు సెలవులు రానున్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్ కేబినెట్ ఆమోదం తెలిపింది. జూన్ పంతొమ్మిదవ తేదీ కార్యాలయాలు అలాగే మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఆఫీసులు అన్ని తిరిగి ప్రారంభమవుతాయని చెప్పి కేబినెట్ వెల్లడించింది. కువైట్ లో వాహన బదిలీలు మరియు అలాగే ఏదైతే దఫ్తరు ఉందో ఆర్సీ రెన్యువల్ కోసం ఇప్పుడు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన బకాయిలు తప్పనిసరిగా చెల్లించాలని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. చెల్లించకపోతే మీ యొక్క వాహనం బదిలీ కానీ దఫ్తర్ రెన్యువల్ కాదని చెప్పి అధికారులు వెల్లడించారు. కువైట్ లో కానూను చివరి దశకు చేరుకుందని చెప్పి కువైట్ లో ఉన్న అకామా లేని ప్రవాసులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని director general colonel Mohammed Al Dawsari గారు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్ లో రాగి తీగలను దొంగిలించినందుకు నలుగురు ఆఫ్రికన్లను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కువైట్ లో అక్రమ ప్రవాసులకు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన అకామా లేని ప్రవాసులకు ఆశ్రయం కల్పిస్తే ప్రవాస చట్టంలోని ఆర్టికల్ పన్నెండు ప్రకారం ఆరు నెలల జైలు శిక్ష లేదా ఆరు వందల దినార్ల వరకు జరిమానా విధించనున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్లోని మహిళా జైలులో అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో ఆ యొక్క జైలులో మాదక ద్రవ్యాలు, పదునైన ఆయుధాలు మరియు మొబైల్ ఫోన్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుంటే ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి ఎనభై రెండు పైసలుగా ఉంది. అలాగే ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై రెండు దినార్ల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఈరోజు కువైట్లో ఉన్న వాతావరణం గురించి తెలుసుకుంటే కువైట్లో అత్యధికంగా నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైతే అత్యల్పంగా ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు కువైట్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఇవన్న ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు, Kuwait News Highlights. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న శుభరాత్రి. జై హింద్.